Short term power purchases ఇక్కడ మీరు చూస్తే short term power purchases increase. ఒకప్పుడు 3,373 కోట్లుంటే, 3 మిలియన్ యూనిట్లుంటే, అది 19-20 టు 23-24లో 11,655 మిలియన్ యూనిట్లు కొన్నారు. Average short term purchases cost increased from 4 రూపాయల 2 పైసలు ఒకప్పుడు ఉంటే ఇప్పుడు 7 రూపాయల 61 పైసలు పెరిగింది. 89% కాస్ట్ పెరిగింది. డిస్కామ్స్ 43,416 మిలియన్ యూనిట్లు short term sources resource sources ద్వారా కొన్నారు. ఐదేళ్లు 26,030 కోట్ల రూపాయలు కన్జ్యూమర్స్ పైన భారం పడింది. ఇవన్నీ కూడా ఫ్యూయల్ ట్రూ అప్ కానీ, ఫ్యూయల్ సర్చార్జెస్ కానీ, ఇవన్నీ కూడా వేసి మొత్తం 12,250 కోట్ల రూపాయలు అదనంగా భారం పడింది. ఇందులో మీరు చూస్తే షార్ట్ టర్మ్ పర్చేసెస్ 43,416 మిలియన్ యూనిట్లు కొన్నారు. టోటల్ కాస్ట్ 26,030 కోట్లు. ఇది అడిషనల్ బర్డెన్, అంటే మామూలు రేటు కంటే వ్యత్యాసం.